ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో దోచుకున్న సంపాదనలో 5% ఖర్చు చేసుంటే గ్రామాలు బాగుపడుండేవని కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. కొడవలూరు మండలం రామన్నపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించి ఆమె మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డిపై ఆమె తీవ్ర విమర్శలు చేశారు. ప్రజల కనీస అవసరాలు తీర్చలేని వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా ఉండడం మన దురదృష్టకరమన్నారు. ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా ప్రభాకర్ రెడ్డిని గెలిపిస్తే గ్రామాలలోని సమస్యలను పరిష్కరిస్తామని అన్నారు. నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలన్నారు. నేను ప్రజాసేవ చేసేందుకే రాజకీయాల్లోకొచ్చానని స్పష్టం చేశారు. చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టోతో అన్ని వర్గాలకు సమన్యాయం జరుగుతుందని చెప్పారు. ప్రజలు ఆలోచించి సైకిల్ గుర్తుపై ఓటు వేసి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు అమరేంద్రారెడ్డి, పలువురు మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయ్యా మీరు
ఈ గ్రామంలో స్థలం అనేది లేదు మేడం, పిల్లకాయలకి ఆడుకోవడానికి కూడా లేదు, స్థలం అనేది లేదు.
తప్పకుండా మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత
ఎన్నోసార్లు చెప్తానే ఉన్నాం మేడం, మాకు స్థలం అనేది లేదు పిల్లకాయలకి.
గ్రావెల్లో నుంచి ఆయన సంపాదించిన 1000 కోట్ల నుంచి 5%, 5% ప్రతి గ్రామంలో పెట్టుంటే, అంటే ప్రతి గ్రామంలో నాకు తెలీదు, వచ్చినప్పుడు ప్రతి గ్రామస్తులు చెప్తున్నారు మా గ్రామంలో ఇది చేస్తున్నారు అని. ఆ గ్రామంలో ఆయన కలెక్ట్ చేసిన కమిషన్లు అయితేనేమి, ఇలా లంచాలైతేనేమి, చందాలైతేనేమి, వీటన్నిటిలో ఒక్క 5% గ్రామం మీద కానీ పెట్టుంటే ఈ గ్రామాలు ఈరోజు పట్టణాలుగా మారుండేటివి. మీరందరూ నీళ్లు లేక అల్లాడేవాళ్ళు కాదు. చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి శ్మశానాలు సరిగ్గా లేవు. అవన్నీ కలిపితే ఎంత అవుతాయి? ఒక వాటర్ ప్లాంట్ పెట్టియచ్చు, ఒక వాటర్ హెడ్ ట్యాంక్ కట్టియచ్చు, ఒక శ్మశానానికి గోడ కట్టించవచ్చు, శ్మశానాన్ని బాగు చేసి గ్రామస్తులకి ఇవ్వచ్చు. అది కూడా చేయలేని ఈ 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే మనకు ఉండడం మన దురదృష్టం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఛాన్స్ ఇవ్వబాకండి, నాకు ఇచ్చి చూడండి. నేను రాజకీయ నాయకురాలిని కానే కాదు, రాజకీయాలు చేసి మీ మీద పెత్తనం చేయాల్సిన అవసరం నాకు లేనే లేదు. నేను మీలో ఒకదాన్నై మీ సమస్యలు కలుసుకొని, మీలో మమేకమై మీకేం కావాలో తెలుసుకొని మీ సమస్యలు తీర్చడానికి వచ్చిన మీ సేవకురాలిని నేను. కాబట్టి తప్పకుండా మీరు ఓటు వేసే ముందు ఆలోచించండి. మీరందరికీ ఇంకోటి కూడా చెప్తాను, నేను ఎల్లవేళలా ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, సామాన్య ప్రజలకు కానీ ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. మీ సమస్యలు తెలుసుకొని మీ సమస్యలకి పరిష్కారం కూడా నేను చేస్తానని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను.